బుర్ర ఉందా లేదా అని. నాకు నిజంగా నీ అంత బుర్ర లేదు. ఎందుకంటే మీ మాదిరి బుర్ర అంటే ఏమీ తెలియనట్టు మీ మనిషిని మీరే ఇంట్లో చంపేసి ఏమీ తెలియనట్టు జమల పడుకుపోతా శివప్రకాశ్ రెడ్డి అన్న ఫోన్ చేసింటే నేను వచ్చినానని ఆడ చూస్తానే దానికి ఒక బ్లడ్ వామిటింగ్స్ అని ఒక కొత్త పేరు పెట్టి అవన్నీ రక్తం అన్నీ తుడిపించి ఆ కేసును మా మీద వేయాలని చూసేంత బుర్ర అయితే ఆ తర్వాత వాస్తవంగా మాకు లేదు. ఇంకోటి, సొంత తల్లిని అడ్డం పెట్టుకొని నిన్ను అరెస్ట్ చేస్తా అంటే ఏ సంబంధం లేని సొంత తల్లిని అడ్డం పెట్టుకొని కర్నూలు హాస్పిటల్లో నువ్వు చేసిన హంగామా, తర్వాత నీ అంత బుర్ర వాస్తవంగా నిజంగా మాకు లేదు నాయన, నీకే మంచి బుర్ర ఉంది మాకన్నా. తర్వాత డిగ్రీ గురించి మాట్లాడాడు, ఏది బోగస్ బీటెక్ బోగస్ అని. అసలు మీకు తెలుసో లేదో, కర్ణాటకలో ధార్వాడ యూనివర్సిటీ నుంచి computer science first class degree తీసుకున్నా. ఫస్ట్ క్లాస్ డిగ్రీ అంటే మీ అన్న మాదిరి ఫస్ట్ క్లాస్ కాదు, మాది నిజం ఫస్ట్ క్లాస్ డిగ్రీ. కావాలంటే ఎంక్వైరీ చేసుకో. మా క్లాస్మేట్, మా రూమ్మేటు బండి శంకర్రెడ్డి అని మీకు కూడా బాగా తెలుసు, మొన్న కూడా జగన్ రెడ్డిని పరిచయం చేసినారు. ఆ తర్వాత ఆ తర్వాత మా శంకర్రెడ్డిని అడుగు, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందా బోగస్ డిగ్రీనా నా నిజం డిగ్రీనా అని. ఏంటంటే అది ఆ డిగ్రీలన్నీ మీ అన్న డిగ్రీల మాదిరి అనుకుంటే అది చాలా పొరపాటు. తర్వాత ఇంకోటి మాట్లాడితే ఆయన ప్రెస్ మీట్లో నాలుగు సార్లు ఐదు సార్లు రాజశేఖర రెడ్డి పేరు వాడినాడు. రాజశేఖర రెడ్డికి మీరు అంతో ఎంతో ఏదో ఉంటే మీ బంధుత్వం ఉంది, మీరు వారసులు, మీరు మాట్లాడతారంటే అర్థం. మాకు ఏ సంబంధం లేని వాళ్ళు మేము చెప్తున్నాము, రాజశేఖర రెడ్డి ఈ ప్రాంతంలో పుట్టినందుకు ఈ ప్రాంతం రుణం అంతో ఎంతో తీర్చుకున్నాడని మేమే చెప్తున్నాం, మీరేం చెప్పేది? రాజశేఖర రెడ్డి తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మీరేం చేసినారు? అది కదా మా పాయింట్. ఏది కంప్లీట్ చేసినారు? అన్ని అసలు లాస్ట్కు మీరు మీ సొంతం ఇంటికి పోయే బాకరాపురంలో సిమెంట్ రోడ్లు కూడా వేసుకోలేకున్నారు. ఇప్పటికే పెండింగ్ ఉండి యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. మీరు ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినారు? ఒక ముఖ్యమంత్రి కాబట్టి తాగునీటి సమస్య ఎందుకు? మళ్ళీ ఏం చెప్తారు, స్కీమ్ కంప్లీట్ చేసేదానికి మేము ఆర్డీఓకి రిప్రజెంటేషన్ ఇచ్చామని. ఆర్డీఓ దగ్గర క్లియర్గా రిప్రజెంటేషన్ పేపర్ ఉంది మా దగ్గర. మున్సిపాలిటీలో తాగునీటి సమస్య ఉంది, దాన్ని తీర్చమని. మున్సిపాలిటీని పరిపాలించేది మీరే, నలభై ఏళ్ళ నుంచి పాలకులు మీరే. అట్లాంటప్పుడు ఆర్డీఓ గారు ఏం చేస్తారు? నువ్వు మీరు ఎంపీగా ఉన్నారు, మీరు డిఆర్ డిడిఆర్సీ మీటింగ్లో పోయి మాట్లాడాలా, జిల్లా పరిషత్ మీటింగ్లో పోయి మాట్లాడాలా. అది మాట్లాడి నిజంగా సమస్య ఉంటే తేవాలా. ఊరికి బురద లేదానికి వాళ్ళ దగ్గర పోయినప్పుడు మేమేమన్నాం, నలభై ఏళ్ళ నుంచి మీరే పరిపాలిస్తున్నారు కదా, తర్వాత మీరే మళ్ళా నీళ్ళ సమస్య అని చెప్తే ఏమంటాం? దానికి ఏదో మొత్తం ఇంత పెద్ద రాజధాని. అసలు రాజశేఖర రెడ్డి పేరు ఎత్తేదానికి మీకు ఏమన్నా అర్హత ఉందా? వైఎస్ఆర్ పార్టీ లోగోలోనే రాజశేఖర రెడ్డి పేరు తీసేసి జగన్ పేరు పెట్టినారు మీరు. ఆయన మా మాట్లాడేదానికి అర్హతే లేదు. ఇంకా ముఖ్యంగా వాళ్ళ తమ్ముని చంపినారు, ఆ కేసులో మీరు ముద్దాయిలుగా ఉన్నారు. ఇంకా మీరు ఆయన గురించి ఎట్లా మాట్లాడతారు? ఏదైతే అంతకుముందు పా పాత పాతకాలంలో యాదవ కులంలో ముసలం పుట్టినట్టు వైఎస్ కుటుంబంలో ఒక ముసలం రూపంలో నువ్వు పుట్టినావు, మొత్తం అయిపోచేసినావు. అసలు ఇప్పుడు రాజారెడ్డి కుటుంబం ఎక్కడుంది చెప్పండి? వాళ్ళేమో రాజారెడ్డికి కుటుంబానికి విజయమ్మకు జగన్కు సరిపోకుండా చేసేది.
జగన్కు షర్మిలమ్మకు సరిపోకుండా చేసిరి. ఆ ఉండే విమలమ్మను మీరే ట్రాప్ చేసిరి. మీరు అన్నదమ్ములు చూసామా, ఆనంద్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, యూసఫ్ రెడ్డి, జోసఫ్ రెడ్డి, వీళ్ళంతా మీరంతా బాగానే ఉన్నారు. ఇది ఎంత విచిత్రమో చూడు, మీ అన్నదమ్ములు మీరంతా కలిసి ఉన్నారు, ఆ కుటుంబాన్ని అయితే నాశనం చేసి పెట్టినారు. ఎప్పటి నుంచో రాజశేఖర రెడ్డి గారు వీళ్ళను పొలిటికల్గా చేరదీలే అనే ఒక కసి ఉన్నది మీకు. ఆ కసిని నీ రూపంలో నీట్గా తీర్చుకొని బాగా టోటల్గా రాజారెడ్డి కుటుంబాన్ని అయిపోచేశారు మీరు.